రోజు రోజుకి భర్తలపై జరుగుతున్న దారుణాలు ఎక్కువవుతున్నాయి. ప్రియుడిని పెళ్లి చేసుకోవాలనుకున్న ఓ మహిళ తన భర్తను ప్రియుడితో కలిసి కరెంటు వైర్ను మెడకు బిగించి ఊపిరాగకుండా చేసి చంపేసింది. నెల్లూరు జిల్లా రావూరులో మహిళ తన ప్రియుడితో కొనసాగిస్తున్న వ్యవహారం భర్తకు తెలియడంతో ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. దీంతో ఎలాగైనా భర్తను వదిలించుకుని ప్రియుడితో సెటిల్ అవ్వాలని నిర్ణయించుకున్న మహిళ భర్తను కరెంటు వైరుతో గొంతుకు బిగించి చంపేసింది. అనంతరం ఇద్దరు పరారవగా పోలీసులు ఆమె ప్రియుడిని అదుపులోకి తీసుకున్నారు. మహిళ ప్రస్తుతం పరారీలో ఉంది. రోజు రోజుకి భర్తలపై జరుగుతున్న దారుణాలు ఎక్కువ అవుతున్నాయి. ప్రియుడిని పెళ్లి చేసుకోవాలనుకున్న ఓ మహిళ తన భర్తను ప్రియుడితో కలిసి కరెంటు వైర్ను మెడకు బిగించి ఊపిరాగకుండా చేసింది. నెల్లూరు జిల్లా రావూరులో మహిళ తన ప్రియుడితో కొనసాగిస్తున్న వ్యవహారం భర్తకు తెలియడంతో ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. దీంతో ఎలాగైనా భర్తను వదిలించుకుని ప్రియుడితో సెటిల్ అవ్వాలని నిర్ణయించుకున్న మహిళ భర్తను కరెంటు వైరుతో గొంతుకు బిగించి చంపేసింది. అనంతరం ఇద్దరు పరారవగా పోలీసులు ఆమె ప్రియుని అదుపులోకి తీసుకున్నారు. మహిళ ప్రస్తుతం పరారీలో ఉంది. రోజు రోజుకి భర్తలపై జరుగుతున్న దారుణాలు ఎక్కువవుతున్నాయి. ప్రియుడిని పెళ్లి చేసుకోవాలనుకున్న ఓ మహిళ తన భర్తను ప్రియుడితో కలిసి కరెంటు వైర్ను మెడకు బిగించి ఊపిరాగకుండా చేసి చంపేసింది. నెల్లూరు జిల్లా రావూరులో మహిళ తన ప్రియుడితో కొనసాగిస్తున్న వ్యవహారం భర్తకు తెలియడంతో ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. దీంతో ఎలాగైనా భర్తను వదిలించుకుని ప్రియుడితో సెటిల్ అవ్వాలని నిర్ణయించుకున్న మహిళ భర్తను కరెంటు వైరుతో గొంతుకు బిగించి చంపేసింది. అనంతరం ఇద్దరు పరారవగా పోలీసులు ఆమె ప్రియుని అదుపులోకి తీసుకున్నారు. మహిళ ప్రస్తుతం పరారీలో ఉంది. రోజు రోజుకి భర్తలపై జరుగుతున్న దారుణాలు ఎక్కువవుతున్నాయి. ప్రియుడిని పెళ్లి చేసుకోవాలనుకున్న ఓ మహిళ తన భర్తను ప్రియుడితో కలిసి కరెంటు వైర్ను మెడకు బిగించి ఊపిరి ఆగకుండా చేసి చంపేసింది. నెల్లూరు జిల్లా రావూరులో మహిళ తన ప్రియుడితో కొనసాగిస్తున్న వ్యవహారం భర్తకు తెలియడంతో ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. దీంతో ఎలాగైనా భర్తను వదిలించుకుని ప్రియుడితో సెటిల్ అవ్వాలని నిర్ణయించుకున్న మహిళ భర్తను కరెంటు వైరుతో గొంతుకు బిగించి చంపేసింది. అనంతరం ఇద్దరు పరారవగా పోలీసులు ఆమె ప్రియుని అదుపులోకి తీసుకున్నారు. మహిళ ప్రస్తుతం పరారీలో ఉంది. రైట్గా ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్, చూస్తున్నాం రోజు రోజుకు భర్తలపై దారుణ హత్యలు ఇలాంటి జరుగుతూనే ఉన్నాయి. ఏంటి డీటెయిల్స్?
ఏదైతే నిన్న జరిగింది అంటే బుధవారం రోజు జరిగినటువంటి ఘటన దగ్గరకొచ్చినటువంటి ఘటన. అంటే ప్రతిరోజు మనం ఏదైతే వార్తల్లో వింటున్నామో ప్రియుడి కోసం కట్టుకున్నటువంటి భర్తనే హతమార్చినటువంటి దుర్ఘటనలు అది నెల్లూరు జిల్లా రావూరులో జరిగింది, రాపూర్లో జరిగింది. ఈ ఘటన అంటే అత్యంత పకడ్బందీగా ప్లాన్ ప్రకారం అంటే బుధవారం రోజు రాత్రి ఏదైతే భర్త సీనయ్యకి కొంచెం తాగుడు అలవాటు ఉంది. ఈ అమ్మాయికి ఎవరైతే వివాహం అయింది, కానీ వివాహానికి ముందే ఎవరైతే కళ్యాణ్ అలియాస్ వెంకటరమణ, ఈయన ఒరిజినల్ పేరు వెంకటరమణ, కళ్యాణ్ అనేటువంటి పేరుతోటి ఈయన అంతా కూడా పరిచయం ఉంటుంది. ఈ అమ్మాయికి అంటే ధనమ్మకి కళ్యాణ్కి వివాహం ముందే సంబంధం ఉంది. 3 సంవత్సరాల క్రితం సేనయ్యతో వివాహం కాగా వీళ్ళకి ఒక పాప కూడా జన్మించింది. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా రహస్యంగా కలుసుకునే వాళ్ళు వివాహం అయిన తర్వాత. కానీ ఈ కలుసుకోవడంతో చిచ్చు చెందినటువంటి వీళ్ళు ఖచ్చితంగా కూడా సేనయ్యను కానీ అడ్డు తొలగిస్తే ఇంకా మనకి ఏదైతే అడ్డం లేకుండా ఉంటుందని చెప్పేసి ఏదైతే మద్యం తాగి ఇంటికి వచ్చేటువంటి దినసరి కూలీగా ఉండి మద్యం ఉండేటటువంటి సేనయ్య యథావిధిగా ఇంటికి వచ్చాడు. బుధవారం రోజు రాత్రి సేనయ్యని కరెంటు తీగతోటి కుట్టుకుట్టు లాగి చంపేసేశారు. చంపేసేసి ఉదయాన్నే ఆయన సహజ మరణం పొందాడు. తాగి వచ్చినటువంటి భర్త చనిపోయాడంటే కూడా కుటుంబ సభ్యులందరినీ కూడా నమ్మించింది ధనమ్మ. అయితే అనుమానం వచ్చినటువంటి కుటుంబ సభ్యులు ఆమెను పూర్తిగా కూడా అది ఇంట్లో పెట్టి కొంత గట్టిగా కూడా అడగడంతో కొంత అనుమానాస్పదంగా అయితే మాత్రం ధనమ్మ కనిపించింది. పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు పోలీస్ ఇన్ఫర్మేషన్ అంటే పోలీస్ తీరులో వాళ్ళు ఏదైతే ఎంక్వైరీ చేశారో అంటే బుధవారం రోజు రాత్రి చంపేస్తామని కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి అయితే వెలువడినట్టుంది. అయితే ఎవరైతే ప్రియుడు వెంకటరమణ ఉన్నాడో ఆ వెంకటరమణతో కలిసి ఈ రోజు సీనయ్య అయితే చంపేశారు. అయితే ఎంతో పకడ్బందీ ప్లాన్ గా దాన్ని సహజమానంగా చిత్రీకరించేందుకు ధనమ్మ చేసినటువంటి ప్రయత్నం అయితే బంధువుల ద్వారా బయటకు వచ్చింది. ఈ రోజు ధనమ్మ జైలుకి వెళ్ళడం, ప్రియుడు కళ్యాణ్ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీనయ్య లేకపోవడం ఈ రోజు 2 సంవత్సరాల చిన్నారి అనాథగా మిగిలిన పరిస్థితి అయితే ఉందని చెప్పాలని. ఏదైతే మహిళలు పూర్తిగా అంటే సుఖం కోల్పోతున్నారు. ఏదైతే ప్రియుడి కోసం అంటే కట్టుకున్నటువంటి భర్తను కూడా హతమార్చి ఈరోజు వాళ్ళు నేరస్తులుగా జైలులో మగ్గడము, తండ్రిని కోల్పోవడము, బిడ్డలు అనాథ పరిస్థితి ఉంది. ఈ రోజు నెల్లూరు జిల్లా రావూరులో కూడా ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. 2 ఏళ్ల చిన్నారి ఈరోజు ఏం జరిగిందో తెలియనటువంటి అమాయకపు చూపులతో అయితే మాత్రం తండ్రి శ్రవంతుకున్నటువంటి ఘటన కళ్ళు చేమార్చిన పరిస్థితి ఉందని చెప్పాలని.
Right Charith, thank you.